ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలామంది మిత్రులు ఈ మధ్యకాలంలో అడిగింది ఏంటంటే, ఇంటిలో విరజాజి సన్నజాజి మొక్కలు పెట్టుకోవడం వల్ల మంచి లాభాలు ఉంటాయట కదా గురువుగారు, లక్ష్మి స్థిరత్వంగా ఉంటుంది అని అంటున్నారు, నిజమేనా అని చాలామంది మిత్రులు అడిగారు. మీరు చూస్తున్నారు, ఒక ఇంటికి బయట అంటే ఇంటి కరెక్ట్గా గేటు దగ్గర ఒక పక్కన విరజాజి మొక్క చూడండి, ఇది విరజాజి, ఒక పక్కన ఇది విరజాజి పూలు ఇవి, అలాగే ఒక పక్కన సన్నజాజి. అంటే గుమ్మానికి ఆర్చిలాగా, ఆ గేటుకి ఆర్చిలాగా వీరు చేయించుకోవడం జరిగింది, ఆర్చిలాగా చేయించుకోవడం జరిగింది. ఈ ఆర్చికి పక్కన అటు పక్కన ఇటు పక్కన ఈ మొక్కలు పెట్టడం జరిగింది. నిజంగా ఈ మొక్కల వల్ల నిజంగా లక్ష్మీ స్థిరత్వం ఏమన్నా ఉంటుందా, ఇది ఎంతవరకు నిజం అనేది మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. మిత్రులారా, ఈ ఎక్స్పీరియన్స్ ఏంటంటే, మీరు ఈ విరజాజి కానీ సన్నజాజి కానీ సాయంత్రం టైంలో ఎక్కువగా పూలు పూస్తూ ఉంటాయి. సాయంత్రం 4 గంటల దగ్గర నుంచి రాత్రి 10-11 వరకు కూడా పూస్తూ ఉంటాయి. మంచి సువాసన వెదజల్లుతూ ఉంటాయి. మన అమ్మవారిని సువాస ప్రియురాలు అంటాం, అంటే సుగంధద్రవ్యాలను ఇష్టపడుతుంది అమ్మవారు అంటుంటాం. సాయం సంధ్యలో లక్ష్మీ అమ్మవారు మన ఇంట్లోకి ఆహ్వానించినట్టుగా ఉంటుందని చెప్తూ ఉంటారు. మనకి సహజంగా అనుమానాలు ఎక్కువగా ఉంటాయి. ఏంటంటే ఎన్ని మూఢనమ్మకాలు నిజంగా ఫలితాలు వస్తాయని. ఆరోగ్యపరంగా కూడా ఇంటి లోపలికి ఎవరైనా సరే వచ్చే ముందు ఒక మంచి సువాసన రావడం వల్ల నెగటివ్ స్వభావం ఉన్న, అంటే వాళ్ళు మన గురించి నెగటివ్గా ఆలోచించేవారైనప్పటికీ కూడా వాళ్ళ మానసిక స్థితి మనకి ఇంపాక్ట్ చేయకుండా ఉండడానికి ఇది ఉపయోగపడుతుంది. విరజాజి సన్నజాజి రెండు కూడా చూడండి, మొక్కల కింద చూపిస్తున్నాం మీకు మొదల్లో. ఇది విరజాజి, అవతల పక్కన సన్నజాజి కనిపిస్తుంది. దాంతోపాటు వీరు విష్ణు కమలం కూడా పైన ఈ ఆర్చి మీద పాకించడం జరిగింది. అలాగే శంకు పువ్వులు కూడా కనిపిస్తున్నాయి. ఈ రెండు మొక్కలు వారు చెప్పేది ఏంటంటే, ఇవి పెరుగుతూ ఉన్నంత వరకు అంటే మామూలుగా మంచి మానసికమైన ఆహ్లాదం కలిగిస్తుందండి. అలాగే ఎవరైనా సరే పాజిటివ్గా మాట్లాడడానికి అవకాశం ఉంది. మా మానసిక స్థితి కూడా చాలా పాజిటివ్గా ఉంది. ధనం పాయింట్ ఆఫ్ వ్యూలో మాకు ఎలాంటి ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు లేవు. మాకు ఆర్థికంగా మంచి పరిపుష్టిత, అంటే ధనానికి ఎలాంటి లోటు లేకుండా వెళ్తూ ఉంది అని వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే ఇంకా అంతకన్నా డీప్గా వాళ్ళు ఏం చెప్పలేదు.
ఇది మనం సలహా ఇవ్వడం జరిగింది, వారు ఆచరించడం జరిగింది. అంటే ఇది ఎక్స్పీరియన్స్ ఆఫ్ లైఫ్లో కూడా మనకి చాలా ఉపయోగపడుతుంది అనమాట. విరజాజి సన్నజాజి మన ఎవరైనా సరే మంచి పెద్ద పెద్ద ఇళ్ల స్థలాలు ఉండి, పెరళ్ళు ఉండి, గేట్లు ఉన్నవారు పెట్టుకోవచ్చు. లేదు మనం అపార్ట్మెంట్లో ఉన్నామంటే మన కుండీలో కూడా విరజాజిని సన్నజాజిని పెంచుకోవచ్చు. ఇది విరజాజి మొక్క, సన్నజాజి మొక్క రెండు ఒకటేలాగా చూడడానికి కనిపిస్తాయి. కానీ విరజాజి పూలు చిన్నవి చూడండి. ఇది విరజాజిది, ఈ మొగ్గలు విరజాజి మొగ్గలు. మీకు నేను డిఫరెన్స్ కూడా చూపిస్తాను. అలాగే సన్నజాజి కూడా చూపిస్తాను మీకు నేను. చూడండి, దగ్గరగా చూపిస్తున్నాను, ఎందుకంటే మొబైల్తో కదా కాస్త బ్లర్గా ఉంది. ఈ ఈ కలర్ కనిపిస్తున్నాయి కదా, ఇవి విష్ణు కమలం అంటారు వీటిని. ఇది కూడా ఇంట్లో పెంచుకోవడం మంచిదే. ఈరోజు మన సబ్జెక్ట్లో లక్ష్మీకారకమైన ఈ రెండు మొక్కల గురించి తెలుసుకుంటున్నాం. ఇది విరజాజి, సన్నజాజి కూడా దగ్గరగా చూపిస్తాను మీకు నేను. ఇది చూడండి, ఇది సన్నజాజి. అంటే దీని ఆకు కొంచెం కొనదేలి ఉంటుంది సన్నజాజిది. విరజాజి ఆకు కొంచెం గుండ్రంగా ఉంటుంది కంపేర్ టు. నేను ఈ ఆకులు కూడా కట్ చేసి మీకు చూపిస్తాను. ఇది ఎందుకంటే మిత్రులు అంటుంటారు తెలియదు కదండి మాకు అని. ఇది చూడండి, ఇది సన్నజాజిది. అలాగే విరజాజి. ఇప్పుడు మనం విరజాజి ఆకు కూడా చూద్దాము. ఇదిగోండి ఆకు కట్ చేస్తున్న రెండు నేను. దీనికి దీనికి తేడా ఏంటంటే సన్నజాజి 3 ఆకులు వస్తుంది, విరజాజి సింగిల్గా ఉంటుందన్నమాట. అంటే కొమ్మకి సింగిల్గా కనిపిస్తుంది విరజాజిది, ఇలా వస్తుంది. సన్నజాజి చూడండి, 3 ఆకులు 3 దళాలు ఉంటాయి సన్నజాజికి. ఇది మనం క్లియర్గా ఐడెంటిఫై చేయడానికి మీకు చెప్తున్న విషయం. మిత్రులారా, ఈ మొక్కలు పెట్టుకోవడం వల్ల ఖచ్చితంగా మనకి మానసిక ప్రశాంతతతో పాటు లక్ష్మీకారకమైన ఆలోచనలు కలుగుతాయి. అంటే ధన సంపాదన బాండవ్యలు మంచి ఆలోచనలు కలుగుతాయని శాస్త్రం చెప్తుంది. ప్రయోగపూర్వకంగా చేసిన వారిని అడగడం వల్ల ఇది మనం సలహా ఇవ్వడం జరిగింది, చేయడం జరిగింది, ఖచ్చితమైన ఫలితాలు రావడం జరిగింది, మంచి ఆర్థికమైన స్థితి కలగడం జరిగింది. ఇది ఇంట్లో కుండీలో కూడా పెంచుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే నేను ఉన్నది గ్రామీణ ప్రాంతంలో ఈ వీడియో చేయడం జరుగుతుంది కాబట్టి మీకు కోళ్ళు, కాకులు, రకరకాల పక్షులు, రకరకాల అరుపులు కూడా వినిపిస్తూ ఉంటాయి. ఇలా ఆర్చిగా చేయడం జరిగింది, దాని మీద వీరు పెట్టుకోవడం జరిగింది. గుమ్మానికి ఒక పక్కన విరజాజి, ఒక పక్కన సన్నజాజి. ఇది విరజాజి మొక్క అండి, ఇది సన్నజాజి. ఎడం పక్కన విరజాజి పెట్టారు, కుడి పక్కన సన్నజాజి పెట్టుకున్నారు. అంటే అటు ఇటు అవ్వచ్చా అని అనుమానం కూడా రావచ్చు. ఏదైనా ఎటు పక్కనైనా ఉండొచ్చు, కానీ రెండు మొక్కలు రెండు పక్కలా ఉండాలి. ఇది ఖచ్చితంగా మనకి ధనాన్ని ఆకర్షించడానికి అవకాశం ఉంటుంది శాస్త్రం చెప్తుంది. మానసిక ఉల్లాసంతో పాటు ధనం కూడా వస్తుంది. ఇది ప్రాక్టికల్గా మీరు చేసి చూడండి, లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. నర్సరీలో మీకు దగ్గర నర్సరీలో మొక్కలు దొరుకుతాయి. చాలామంది మిత్రులు అడుగుతున్నారు మీ దగ్గర అందుబాటులో ఉంటాయా మొక్కలని. మిత్రులారా, నేను వృత్తిపరంగా బిజీగా ఉండటం వల్ల అవడం లేదు, కానీ రాబోయే 2-3 నెలల్లో మీకు ఖచ్చితంగా నేను అందుబాటులో రావడం ప్రయత్నం చేస్తాను. ఆ భగవంతుడి దయ, అమ్మవారి సంకల్పం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి మిత్రులారా. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.